Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ తీసుకొని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: a leap backward for maternity entitlements. A leap backward అంటే ఒక వెనకడుగు, ఫర్ మెటర్నిటీ ఎంటైటిల్మెంట్స్ అంటే ప్రసూతి అర్హతల కోసం, ఫర్ అంటే కోసం, మెటర్నిటీ అంటే ప్రసూతి, ఎంటైటిల్మెంట్స్ అర్హతలు, ప్రసూతి అర్హతల కోసం ఒక వెనకడుగు. చూడాలి వివరాల్లోకి వెళ్తే, even as state after state is splurging on cash transfers for women, the most vulnerable among them, pregnant women, continue to be deprived of their legal right to maternity benefits. చూడాలి, ఈవెన్ యాజ్ అంటే అదే సమయంలో గుర్తుపెట్టుకోవాలి, లేదా వైల్ అని కూడా చెప్పొచ్చు. ఎట్ the same time అనొచ్చు లేదా వైల్ అనొచ్చు. స్టేట్ ఆఫ్టర్ స్టేట్ రాష్ట్రం తర్వాత రాష్ట్రం, ఈ స్ప్లర్జింగ్ అంటే ఖర్చు పెడుతుంది, అధికంగా అంటే ఎక్కువగా ఖర్చు పెడుతుంది, on cash transfers for women మహిళలకు నగదు బదిలీలు జరుగుతున్న సమయంలో అని అర్థం చేసుకోవాలి. క్యాష్ ట్రాన్స్ఫర్స్ అంటే నగదు బదిలీలు, ఫర్ విమెన్ మహిళల కోసం, స్ప్లర్జింగ్ అంటే ఖర్చు చేయడం. The most vulnerable among them అంటే వారిలో అత్యంత దుర్బలమైన పరిస్థితి కలిగిన వారు. వల్నరబుల్ అంటే దుర్బలమైనటువంటి లేదా బలహీనంగా అని కూడా చెప్పుకోవచ్చు. అమాంగ్ దెమ్ వారిలో ఎవరంటే కామా ప్రెగ్నెంట్ విమెన్ అంటే గర్భిణీ స్త్రీలు, continue to be deprived of their legal rights to maternity benefits. Continue to be deprived of
అంటే కోల్పోతున్నారు, అంటే కోల్పోవడం, కొనసాగుతున్నారు. కంటిన్యూ అంటే కొనసాగడం, కంటిన్యూ అనేది verb. To be deprived of అంటే కోల్పోతున్నారు.
their legal right to maternity benefits అంటే వారి యొక్క చట్టబద్ధమైన
ప్రసూతి ప్రయోజనాలను కోల్పోతున్నారు.
అంటే వారు ఆ ప్రయోజనాలను పొందడం లేదని అర్థం చేసుకోవాలి. ఎవరు? ఈ గర్భిణీ స్త్రీలు.
లీగల్ రైట్ అంటే చట్టబద్ధమైన హక్కు. మెటర్నిటీ బెనిఫిట్స్ అంటే ప్రసూతి ప్రయోజనాలు.
ప్రసూతి ప్రయోజనాల హక్కులు కోల్పోవడం కొనసాగుతుంది.
Worse, whatever little used to be paid to them seems to be shrinking. Worse అంటే దారుణంగా లేదా అధ్వాన్నంగా. Whatever little used to be paid to them అంటే వారికి చెల్లించే కొద్దిపాటిది. Little used to be paid అనేది ప్యాసివైజ్లో ఉంది. టు దెమ్ వారికి చెల్లించబడేది అంటే వారికి ఏదైతే కొద్దిపాటిది చెల్లిస్తున్నారో అది. What ever అంటే ఏదైనా, లిటిల్ అంటే కొంచెం, used to be paid to them వారికి ఏదైతే చెల్లిస్తున్నారో కొద్దిపాటిది, సీమ్స్ టు బి ష్రింకింగ్ అంటే తగ్గిపోతున్నట్లు కనిపిస్తుంది. సీమ్స్ గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వర్బ్స్ నోట్ చేసుకుంటూ ఉండాలి. సీమ్స్ అంటే అనిపిస్తుంది లేదా కనిపిస్తుంది. టు బి ష్రింకింగ్ అంటే తగ్గిపోతున్నట్లు కనిపిస్తుంది. వారికి చెల్లించే కొద్దిపాటిది కూడా తగ్గిపోతున్నట్లు కనిపిస్తుంది. The main responsibility for this lies with the central government. The main responsibility for this, దీనికి ప్రధాన బాధ్యత. మెయిన్ రెస్పాన్సిబిలిటీ అంటే ప్రధాన బాధ్యత. Lies with the central government అంటే కేంద్ర ప్రభుత్వానిదే, అంటే కేంద్ర ప్రభుత్వానికే ఉంది, అంటే ఇదంతా కేంద్ర ప్రభుత్వానిదే బాధ్యత. Under the National Food Security Act two thousand thirteen, all pregnant women except those already covered in the formal sector are entitled to maternity benefits of six thousand rupees a child. Under the National Food Security Act, జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం, అండర్ అంటే కింద అని అనొచ్చు లేదా ప్రకారం అని కూడా చెప్పొచ్చు. The National Food Security Act, జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం రెండు వేల పదమూడు జాతీయ ఆహార భద్రతా చట్టం ప్రకారం ఆల్ ప్రెగ్నెంట్ విమెన్ అంటే గర్భిణీ స్త్రీలందరూ, ఎక్సెప్ట్ అంటే తప్ప లేదా మినహా, those already covered in the formal sector అంటే ఇప్పటికే అధికారిక రంగంలో కవర్ చేయబడిన వారు తప్ప లేదా వారు మినహా, ఫార్మల్ సెక్టర్ అంటే అధికారిక రంగం. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలి? All pregnant women are entitled to maternity benefits of six thousand a child. బిడ్డకు ఆరు వేల రూపాయలు ప్రసూతి ప్రయోజనాలకు అర్హులు. All pregnant women are entitled అంటే వారు అర్హులు, టు మెటర్నిటీ బెనిఫిట్స్ అంటే ప్రసూతి ప్రయోజనాలకు, of six thousand rupees a child అంటే బిడ్డకు ఆరు వేల ప్రసూతి ప్రయోజనాలకు గర్భిణీ స్త్రీలందరూ అర్హులు. At today's prices this would mean twelve thousand rupees at the very least. At today's prices అంటే నేటి ధరల ప్రకారం, it this would mean అంటే దీని అర్థం కనీసం పన్నెండు వేల రూపాయలు. అంటే నేటి ధరలను పరిశీలిస్తే కనీసం పన్నెండు వేలు అయినా ఉండాలి. ఎట్ the very least కనీసం పన్నెండు వేలు అయినా ఉండాలి. కానీ వారికి ఎంత ఇస్తున్నారంటే ఆరు వేల రూపాయలు ఒక బిడ్డకు. Even that of course is a pittance. Even that అయినప్పటికీ, అఫ్ కోర్స్ నిస్సంకోచంగా, ఇది పిటన్స్ అంటే చాలా తక్కువ. ఈ పిటన్స్ అనేది ఒక ఇడియం, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఇడియమ్స్ నోట్ చేసుకుంటూ ఉండాలి. పిటన్స్ అంటే తక్కువ. Still affirming the principle of universal maternity entitlements was a ground breaking feature of the N F S A. Still ఇంకా లేదా అయినప్పటికీ, affirming the principle of universal maternity entitlements సార్వత్రిక ప్రసూతి అర్హతల సూత్రాన్ని ధృవీకరించడం. అఫర్మింగ్ అంటే ధృవీకరించడం, the principle of universal maternity entitlements అంటే సార్వత్రిక ప్రసూతి అర్హతల సూత్రాన్ని ధృవీకరించడం. ప్రిన్సిపల్ అంటే సూత్రం, యూనివర్సల్ మెటర్నిటీ ఎంటైటిల్మెంట్స్ అంటే సార్వత్రిక ప్రసూతి అర్హతలు. Was a ground breaking feature అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి లక్షణం లేదా ఒక కీలక పరిణామం అని చెప్పొచ్చు. స్టిల్ ఈ సందర్భంలో ఇక్కడ ఇంకా అనే కంటే అయినప్పటికీ అని కూడా అనొచ్చు. అయినప్పటికీ సార్వత్రిక ప్రసూతి అర్హతల సూత్రాన్ని ధృవీకరించడం ఎన్ఎఫ్ఎస్ఏ యొక్క అద్భుతమైనటువంటి లక్షణం లేదా కీలక పరిణామం అని కూడా చెప్పొచ్చు. గ్రౌండ్ బ్రేకింగ్ అంటే అద్భుతమైనటువంటి లేదా కీలకమైనటువంటి feature of the N F S A, N F S A యొక్క అద్భుతమైన లక్షణం. Even in relatively well off households pregnant women are often deprived of nutritious food, health care or rest time. Even in relatively well off households అంటే సాపేక్షంగా బాగా డబ్బున్న కుటుంబాలలో కూడా ఈవెన్ కూడా రిలేటివ్లీ సాపేక్షంగా వెల్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ అంటే బాగా డబ్బున్న కుటుంబాల్లో కూడా pregnant women are often deprived of nutritious food. గర్భిణీ స్త్రీలు తరచుగా పౌష్టికాహారం కోల్పోతున్నారు. డిప్రైవ్డ్ ఆఫ్ అంటే సంపన్నమైన కుటుంబాలలో కూడా గర్భిణీ మహిళలు పోషకాహారం వంటి విషయంలో విస్మరించబడుతున్నారు. డిప్రైవ్డ్ ఆఫ్ విస్మరించబడుతున్నారు. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే పౌష్టికాహారం. Health care or rest time అంటే గర్భిణీ మహిళలు పోషకాహారం, ఆరోగ్య సంరక్షణ, విశ్రాంతి వంటి విషయాల్లో విస్మరించబడుతున్నారు. విస్మరించే అవకాశాలు తరచుగా ఉన్నాయి. Maternity benefits can help them to look after themselves and the newborn child. Maternity benefits అంటే ప్రసూతి ప్రయోజనాలు, ఇది subject. Can help them to look after themselves అంటే వారికి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, లుక్ ఆఫ్టర్ అంటే కాపాడుకోవడానికి లేదా సంరక్షించడానికి, దెమ్సెల్వ్స్ అంటే వారికి వారే, అండ్ మరియు the new born child కొత్తగా పుట్టిన శిశువు సంరక్షణకు ఉపకరిస్తాయి. ఏవి ఉపకరిస్తాయి? ఈ మెటర్నిటీ బెనిఫిట్స్ అనేవి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ఇందులో ఉన్నటువంటి వొకాబులరీని మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండండి. Meagre as they are, maternity benefits under the N F S A are yet to be delivered. Meagre as they are అంటే ఇప్పటికే తక్కువగా ఉన్న, మీగర్ అంటే సరిపడినంత, యాజ్ they are అంటే ఇప్పటికే తక్కువగా ఉన్న maternity benefits under the N F S A are yet to be delivered. N F S A ప్రకారం are yet to be delivered అంటే ఎట్ అంటే ఇంకా, టు బి డెలివర్డ్ అంటే పంపిణీ చేయబడడం లేదు, ప్రసూతి ప్రయోజనాలు ఇంకా పంపిణీ చేయబడడం లేదు. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఎవరు పంపిణీ చేస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. The central government is making pretence of doing so under the Pradhan Mantri Matru Vandana Yojana. The central government is making a pretence of doing so అంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు నాటకమాడుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు నాటకమాడుతుంది. మేకింగ్ ఏ ప్రెటెన్స్ అంటే నాటకమాడుతుంది. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ప్రెటెన్స్ అంటే నాటకమాడుతుంది, ఆఫ్ డూయింగ్ సో అంటే చేస్తున్నట్లు, అండర్ the Pradhan Mantri Matru Vandana Yojana, ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద అమలు చేస్తున్నట్లు నాటకమాడుతుంది. The P M M V Y's benefits however are restricted to one child a family, recently extended to a second child if it is a girl. The P M M V Y's benefits అంటే పిఎంఎంవివై ప్రయోజనాలు అంటే పిఎంఎంవివై యొక్క ప్రయోజనాలు, వై పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి వీటి యొక్క ప్రయోజనాలు, బెనిఫిట్స్ అంటే ప్రయోజనాలు. హవెవర్ అయితే are restricted to one child a family, ఒక బిడ్డకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. ఆర్ రెస్ట్రిక్టెడ్, ఎవరు పరిమితం చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. Restricted to one child a family అంటే ఒక బిడ్డకు మాత్రమే పరిమితం చేయబడ్డాయి. రీసెంట్లీ ఇటీవలే extended to a second child if it is a girl, దీనిని రెండో బిడ్డకు అది అమ్మాయి అయితేనే వర్తింపచేశారు. ఎక్స్టెండెడ్ అంటే పెంచారు, టు ఏ సెకండ్ చైల్డ్ అంటే రెండో అమ్మాయికి కూడా, if it is a girl అది కూడా అమ్మాయి అయితే, రెండో బిడ్డ అమ్మాయి అయితే దానికి కూడా వర్తింపచేశారు. This restriction is a blatant violation of the act. This restriction అంటే ఈ పరిమితి, ఇది a blatant violation of the act, చట్టాన్ని స్పష్టంగా ఉల్లంఘించడమే. బ్లాటెంట్ వైలేషన్ అంటే స్పష్టంగా ఉల్లంఘించడం, వైలేషన్ అంటే ఉల్లంఘించడం. ఇలాంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. బ్లాటెంట్ వైలేషన్ అంటే స్పష్టంగా ఉల్లంఘించడం of the act. Further the benefits have been arbitrarily reduced to five thousand for the first child. Further మరింతగా లేదా అంతేకాదు, the benefits అంటే ప్రయోజనాలు, have been arbitrarily reduced to five thousand. Have been arbitrarily reduced to five thousand అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఈ ప్రయోజనాలు ఏకపక్షంగా ఐదు వేలకు తగ్గించారు లేదా తగ్గించబడ్డాయి. ఎవరు తగ్గించారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. ఆర్బిటరీలీ అంటే ఏకపక్షంగా, రెడ్యూస్డ్ తగ్గించారు, టు రూపీస్ ఫైవ్ థౌజండ్ ఐదు వేల రూపాయలకు తగ్గించారు మొత్తం. ఫర్ the first child మొదటి బిడ్డకు, ఫర్ the first child అంటే మొదటి బిడ్డకు. అంతేకాదు మొదటి బిడ్డకు ఇవ్వాల్సిన మొత్తం ఏకంగా ఐదు వేల రూపాయలకు తగ్గించేశారు. ఇలా మీరు ఒక్కొక్క ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. తప్పకుండా మీరు చాలా మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.